Tirumala Shri Venkateswara స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో Telangana MLA Rangareddy, Telangana MLA Satyanarayanarao, Lagadapati Rajagopal, Telangana labour minister CV Ganesan వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల తెలంగాణ ఎమ్మెల్యే రంగారెడ్డి మాట్లాడుతూ తెలుగు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ఏర్పడి 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రజలు కష్టాలు అనుభవించారన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాపాలన సాగుతోందన్నారు.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తూ ఉంటాం ఎప్పుడు. తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల యొక్క సుఖ సంతోషాలు కావాలని కోరుకుంటూ ఉంటాం. తెలంగాణలో అయితే 10 సంవత్సరాలు తెలుగు రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో అభివృద్ధికి ప్రజల పాలన జరుగుతుంది. భగవంతుడు చల్లగా దీవించాలని, భగవంతుని ఆశీస్సులతో అనుకున్న తెలంగాణ రావాలని, అనుకున్నటువంటి తెలంగాణ 10 సంవత్సరాల్లో రాలేదు. ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నప్పుడే అప్పుడు బాగుండేది. కానీ వచ్చిన 10 సంవత్సరాలు తెలంగాణలో కేవలం ఒక కుటుంబానికే పరిమితమయ్యింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణ్యాలతోని తెలంగాణలో వెంకటేశ్వర స్వామి ప్రజల కోసం ఇచ్చిన ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో తప్పకుండా రేపు తెలంగాణలో అభివృద్ధి చేయాలనేటువంటి మేమంతా కూడా శాసనసభ్యులుగా మేము కానీ, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కానీ ముందుకు తీసుకెళ్ళి ప్రజాపాలనలో ప్రజల కష్టాలు తీరాలని భగవంతుని కోరుకుంటున్నాం.